భార్య చేసిన పూజా ఫలం భర్తకు దక్కుతుందా? భర్త చేసిన పూజా ఫలం భార్యకు దక్కుతుందా? ధర్మశాస్త్రాలు ఏం చెబుతున్నాయో తెలుసా? సాధారణంగా ఇంట్లో ఆడవారు దీపం పెట్టిన, పూజలు చేసిన, వ్రతాలు చేసిన వాటి పుణ్యం ఫలితం భర్తకు దక్కుతుందని చాలామంది నమ్ముతుంటారు. అయితే ఇది సరైన భావన కాదని, వివాహ సమయంలోనే పురుషుడు కర్మేచ ఆగ్నేస కామేశ మోక్షేచ నాతి చరామి అని వధువుకు చెప్పే మంత్రానికి పెద్ద ప్రాధాన్యం ఉందని, ఈ మాటల అర్థం ఏమిటంటే నేను చేసే ప్రతి ధర్మార్థ కామ మోక్ష సంబంధిత కార్యాల్లో నువ్వు సగభాగం, నీతో కలిసే ఈ జీవిత ప్రయాణం, నీ హక్కు లేకుండా ఏ శాస్త్రోక్త కార్యక్రమము పూర్తి కాదు అని అర్థమని తెలిపారు. అందుకే భర్త చేసేటువంటి పూజలు, వ్రతాల్లో భార్యకు స్వయంగా సగభాగం హక్కు ఉంటుంది. అయితే దీని అర్థం భార్య చేసే పూజలు, వ్రతాల పుణ్యం భర్తకు యాడ్ అవుతుందా అంటే అలా కాదు అని ధర్మ సింధు, ధర్మ సందేశం వంటి గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడినట్టు స్త్రీ చేసిన పూజలు, దానాలు, వ్రతాలు, పునస్కారాలు అన్నీ ఆమెకే చెందుతాయి. అవి భర్త పుణ్య ఖాతాలో చేరవు. కానీ భర్త సౌభాగ్యం, ఆయుషు, క్షేమం కోసం స్త్రీలు చేసే మంగళ వ్రతాలు, దీపారాధనలు, సంప్రదాయ పూజలు భర్తకు మంగళకర ఫలితమే ఇస్తాయి. పుణ్య భాగం మాత్రం ఆమెకే ఉంటుందని తెలిపారు. భర్త చేసిన పూజలు, వ్రతాలు మొత్తం ఇంట్లో ఉన్న అందరికీ గొడుగులా కాస్తాయి. ఎందుకంటే ఇంటి యజమాని పడే బాధ్యత ఆధ్యాత్మిక ధర్మం కుటుంబానికి ప్రసరిస్తుంది అని, కానీ స్త్రీ చేసిన పూజలు ఆమె వ్యక్తిగత పుణ్య సంపాదనలో చేరతాయని, ఇవి భర్తకు పుణ్యరూపంలో చేరవని శాస్త్రాలు చెప్పినట్టు ఆడవారి పూజల ఫలం వారి సౌభాగ్యం కోసం, భర్త ఆరోగ్యం, ఆయుష్ కోసం, పుణ్యం మాత్రం పూర్తిగా స్త్రీకే చెందుతుంది. ఇది మన శాస్త్రోక్త సూత్రం అని తెలిపారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.